ఇబ్బంది పడతారు ఎందుకు పడదండి ఎందుకు పడాలనుకుంటున్నారు మీరు నేను ఎవరిని ఇబ్బంది పెట్టారని నేను చెప్పినానా అధికారంలో కోసం మీ తోలు తీస్తానని చెప్పినా కదా ఎందుకు మంచితనం ఎంతమంది మీరు మీరు తప్పుడు కేసులు పెట్టలేదు మీరు ఎంతమంది జీవితాలతో మీరు ఆడుకోలేదు మిమ్మల్ని వదిలేస్తారని ఎందుకు అనుకుంటున్నారు మీరు ఒక్కొక్కరికి లెక్కకి లెక్క చెప్తా అని చెప్పి చెప్పి తీరుతా ఎవరి మీద నేను ఇది చేయను నేను అన్ని మంచి పద్ధతిలో పోతాను నేను చాలా మంచిదాన్ని దయచేసి అనుకోకండి మీరు తప్పు చేసి ఉంటే భయపడండి తప్పు చేయకుండా ప్రశాంతంగా ఉండండి డెఫినెట్ గా నాకు రెండు బుక్ ఉంది రెండు బుక్ రెండు బుక్ పెట్టుకున్న రెండు బుక్ నేను కూడా దాకా మీ పేర్లు అన్ని ఉన్నాయి నా వల్ల నేను ఓపెన్ గా ప్రెస్ ముందరు చెప్తున్నా వల్ల వంద మంది లిస్టు రాసి పెట్టుకున్నారుకమం తీసేస్తున్నారు కానీ వంద మంది మంది నా వల్ల ఇబ్బంది పడబోతున్నారు ఓపెన్ గా చెప్తున్నాను వంద మంది లిస్ట్ నా దగ్గర ఉంది ఆ వంద మందిని ఇబ్బంది పెట్టబోతున్నాను అంటే ఇబ్బంది పెట్టబోతున్నాను అంటే కట్ట తీసుకొని కొడతానో చంపుతానో అట్ల ఇబ్బంది కాదు అడ్డ భయపడకండి లీగల్ గా లీగల్ గా మళ్ళీ చెప్తున్నా లీగల్ గా మీద యాక్షన్ తీసుకుంటాం మీరు చేసిన అరాచకాలు బయట పెట్టి ఆధారాలు నిరూపించి మరి మీద కేసులు పెట్టిస్తాను మిమ్మల్ని వదిలిపెట్టము ఎందుకంటే ఆలగడ్డ రాజకీయాలు నాశనం లేకుంది మీరు కాబట్టి మీకు శిక్ష పడబోతుంది మీరు జాగ్రత్తగా ఉండండి అని నేనే చెప్తున్నాను